ఈ మంత్ 24th కి హరిహర వీరమల్లు సినిమా వస్తుంది కదా, సో సెప్టెంబర్ 25th కి ఓజీ సినిమా. అయితే ఇప్పుడు సినిమాని కొనుక్కునే బయర్స్ కావచ్చు, లేకపోతే ఫ్యాన్స్ కావచ్చు, హరిహర వీరమల్లు కన్నా ఓజీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో మరి రీజన్ ఏంటనుకోవచ్చు?
రీజన్ ఏంటంటారంటే ఇది చాలా సార్లు పోస్ట్పోన్ అయింది. అది ఒక మెయిన్ రీజను. ఏంటంటారంటే దీని గురించి చాలా తప్పుడు ప్రచారాలు కూడా బాగా స్పెక్యులేషన్ అయినాయి. అది ఒక రీజను. ఇంకేంటంటారంటే ఆల్రెడీ చూసినాం కదా మనం, రికార్డ్స్ అన్ని బద్దలైపోయినాయి ఓన్లీ టీజర్కే.
అవునవును అవును.
ఎందుకంటారంటే ఆయన ప్రొడ్యూసర్ కూడా చెప్పాడు, ఇట్లా మనకు అమెజాన్ ప్రైమ్ వల్ల ఇలా చేయడం వల్ల అవి అని కొంచెం ఇబ్బందులు ఉన్నాయి అవి అని చెప్పేసి. ఇంకేంటంటారంటే ఓజీలో ఆ పిక్ వచ్చినప్పటి నుంచి దాని మీద కొంచెం హైప్ ఎక్కువ ఉంది.
ఒక గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్ అని చెప్పేసి.
గ్యాంగ్స్టర్ అది బ్యాక్గ్రౌండ్ కూడా ఓజీ కాలిదే అని అది ఒక జనంలో బాగా ఎక్కువ అయిపోయింది. అది
అంటే ఇప్పుడు హరిహర వీరమల్లు మన ఏఎం రత్నం గారు కూడా నిర్మాత. అయితే ట్రైలర్ కి విపరీతమైనటువంటి ఆదరణ వచ్చింది కాబట్టి విపరీతంగా రేట్లు పెంచేసిండు, అందుకోసమని కూడా వెనకాడుతున్నారు బయర్స్ అని కూడా అంటున్నారు. నిజమనుకోవచ్చు?
అట్లాంటిది ఏమి ఉండదు. ఎందుకంటారంటే అక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ సినిమాకు రేట్లు పెంచినా పెంచకపోయినా అది ఒక హైప్ ఉంటుంది పవన్ కళ్యాణ్ కాబట్టి. అట్లానే ఏం లేదు. ఎందుకంటారంటే నేను ఇట్లా రేట్లు పెంచాడు అది అంటారని ఏం లేదు, ఆయన చెప్పాడు డైరెక్ట్. ఎందుకంటారంటే ఇది చాలాసార్లు పోస్ట్ పోన్ అయింది, దీనివల్ల ఇంత పోస్ట్ ప్రొడక్షన్ అయింది అని చెప్పాడు ఆయన డైరెక్ట్.
అంటే ఇప్పుడు పొలిటికల్ మీటింగ్స్ కానీ సినిమా మీటింగ్స్ కానీ ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఓజీ ఓజీ అని చాలా మంది ప్రజలు కూడా అదే అరుస్తున్నారు అనమాట. అంటే ఆ సినిమాకి ఎందుకంత ఆ రేంజ్ లో హైప్ వచ్చింది అనుకోవచ్చు?
ఏంటంటారంటే పవన్ కళ్యాణ్ దాంట్లో ఒక గ్యాంగ్స్టర్ లుక్ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఆ లుక్ చూడగానే జనాలకు ఒక హైప్ వచ్చింది బాగా. ఏంటంటారంటే ఇది ఈ పీడియాలకి ఏంటంటారంటే ఎలా ఉంటుందో, ఇది ఒక ఫిక్షనల్ స్టోరీ ఇది. అది కాకుండా ఓజీ అనేది ఒక గ్యాంగ్స్టర్ లో అసలు ఎలా ఉంటాడో, ఆ పంజా తర్వాత మళ్ళీ అసలు ఎలా ఉంటుందో అని చెప్పేసి ఆ హైప్ లో బాగా.
వింటేజ్.
ఇంకేంటంటారంటే దీనికి స్టార్టింగ్ నుంచి కూడా బాగా హైప్ ఉంది ఓజీకి. ఇది పోస్ట్ పోన్ అవ్వడం వల్ల ఇది ఏంటంటారంటే కొంచెం జనాల్లో ఇంకెప్పుడైతుందో ఎప్పుడైతుందో అనేసి ఓజీ మీద బాగా ఇది చెప్పేస్తున్నారు అంతే.
అవును.
అంతేగాని ఆల్రెడీ మనం ట్రైలర్ చూసాం ఆల్రెడీ, చెప్పు ఇక దాని గురించి ఇక మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. హరిహర వీరమల్లు గురించి
అంటే ఇక ఏ సినిమా అయినా కూడా జస్ట్ పవర్ స్టార్ ఉంటే అది అంతే అంటారు ఇక.
అది ఫ్లాప్ అయిన సినిమాలకే మంచి హిట్ కలెక్షన్స్ వచ్చినాయి సినిమాలు పవన్ కళ్యాణ్. అన్ని సంవత్సరాలు ఆ పాపులర్లో ఉంటేనే ఆయన క్రేజీ తగ్గలేదు. అందులోనూ ఇప్పుడు ఒక రేంజ్ లో ట్రైలర్ హిట్ అయిన తర్వాత మళ్ళీ ఇది కూడా ఇది అవ్వడం అంటే ఇక మనం ఆ ఊహలు అందించుకోలేంత స్థాయికి వెళ్ళిపోతుంది.
మరి ఒకవేళ హరిహర వీరమల్లు ఆల్రెడీ నెగిటివ్ లో ఉంది కదా, ఒకవేళ సినిమా పోతే ఓజీ క్రేజ్ ఏమైనా తగ్గొచ్చు అంటారు?
అసలు ఉండదు. అసలు ఇన్ని సంవత్సరాలు ఆయన సినిమాలో ఇన్ని సంవత్సరాలు 11 సంవత్సరాలు ఆయన సినిమాలు ఫ్లాప్లలో ఉంటేనే ఆయన క్రేజ్ తగ్గలేదు. ఇప్పుడు హరిహర వీరమల్లు పోతుంది అనుకోదు, కాకపోతే పోయినా కూడా ఆయనకి ఏం కాదు, అస్సలు ఆయన తగ్గదు, ఆయన క్రేజ్ తగ్గదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఒకవేళ అవుతే ఓజీ క్రేజ్ ఏమన్నా
ఎందుకంటారంటే 11 సంవత్సరాలు ఫ్లాపులలో ఉండి గబ్బర్ సింగ్ తర్వాత వరకు ఆయన ఫ్లాప్లే మొత్తం, ఖుషి తర్వాత ఆయన మొత్తం ఫ్లాప్లే వచ్చినాయి. అప్పుడే తగ్గలేదు, ఇప్పుడే తగ్గుతుంది ఆయన క్రేజ్.
అలా ముందే నెగిటివ్ స్ప్రెడ్ చేసి దాంట్లో ఇప్పుడు కామన్ పీపుల్స్ కి ఏమనిపిస్తుంది, ఆ సినిమా బాగాలేదేమో ముందే బాగుంటున్నా అనే కామన్ సెన్స్ వల్ల వాళ్ళు నార్మల్ గా ఆలోచిస్తారు.
సో కాబట్టి ఎక్కువ ఈ ఓజీ అనేది ఓజీ నెగిటివ్ స్ప్రెడ్ కావాలంటే ఓజీ గురించి ఎక్స్పెక్ట్ చేయడం స్టార్ట్ చేయలే, ఇంకా హైప్ ఇచ్చారు.
స్టార్టింగ్ నుంచి కూడా మంచి హైప్ ఉంది.
సో హరిహర వాళ్ళ మీదకి అందువల్ల నెగిటివ్ వస్తుంది. ఓజీకి ఏమో ఇప్పుడు దాకా ఎవరు మాట్లాడకపోవడం, దాన్ని ఇంకా బయట పెట్టలేదు.
మరి ఇప్పుడు ఓజీ అనేది ఒక గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్ లో వస్తుంది. మనం వింటేజ్ పవన్ కళ్యాణ్ కానీ అత్తారింటి దారేది కావచ్చు, గబ్బర్ సింగ్ అట్లా ఇట్లా అందులో ఎట్లా చూసామో ఇప్పుడు ఇందులో అట్లా కనిపిస్తున్నాడు.
యా
కానీ హరిహర వీరమల్లులో ఒక పీరియాడిక్ డ్రామా కాబట్టి ఎప్పుడు చూడని గెటప్ లో చూస్తున్నాం. అందుకోసమని ఆ సినిమాకి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు అంటున్నారు. నిజం అనుకోవచ్చు?
మెయిన్ అలాంటిది ఏం లేదు. మెయిన్ ఏంటంటే దీనికి హరిహర వీరమల్లుకి ఫస్ట్ నుంచి నెగిటివ్ స్ప్రెడ్ చేశారు కాబట్టి జనాల నుంచి టాకు ఎవరైతే గెట్టని వాళ్ళు ఉంటున్నారో వాళ్ళు దాన్ని స్ప్రెడ్ చేశారు తప్పితే హరిహర వీరమల్లు బాగలేదు, దీనికి తక్కువ దానికి ఎక్కువ అనేది కాదు.
జనాల నుంచి టాక్ అనుకో.
వాస్తవానికి ఓజీకి బాగా మంచి గింపుల్స్ ఉంది, అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. హరిహర మాలకి ఎప్పుడైతే వీళ్ళు ఈ నలుగురు ప్రొడ్యూసర్స్ ఆ నలుగురు ప్రొడ్యూసర్స్ ఇలా కథలు కథలుగా మార్చారో ఇప్పుడు దానికి హరిహర మాలకి ప్రొడ్యూసర్స్ లేరు, కొనడానికి భయ సిద్ధంగా లేరు, కథ లీక్ అయిందని రూమర్స్ రావడం వల్ల దానికి తక్కువ తప్పితే హరిహరం సినిమా అనేది వీరమాల సినిమా అనేది బాగలేదని చెప్పకూడదు. ఇప్పుడు ఎప్పుడైతే సినిమా చూసిన తర్వాత మనం చేయాలి. ఇప్పుడు దేవరా మనం సింపుల్ ఎగ్జాంపుల్, దేవరా కూడా రిలీజ్ కాకముందు పోయింది సినిమా, కొరటాల శివాలో లైఫ్ పోయింది, కొరటాల శివాకి కాన్సెప్ట్లు ఏం లేవు అనేది ఇలా స్ప్రెడ్ చేశారు. కానీ వన్స్ దేవరా ఎప్పుడైతే రిలీజ్ అయిందో దాని నుంచి మంచి మంచి టాక్ వచ్చింది. హరిహర వీరమల్లు కూడా సేమ్ ఎగ్జాంపుల్, రిలీజ్ అయిన తర్వాత బాగుంటది బాగుంటది అని తర్వాత చెప్పాలి. ముందే మనం ఒపీనియన్ చెప్పి దాని సినిమాని బ్యాట్ చేయడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్.
ఫోర్త్ కి హరిహర వీరమల్లు సినిమా ఉంది, సెప్టెంబర్ 25th కి ఓజీ సినిమా ఉంది. అయితే ప్రేక్షకులు కానీ సినిమాని కొనుక్కునే బయర్స్ కానీ హరిహర వీరమల్లు కన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ ఓజీ మీద చూపిస్తున్నారు. సో రీజన్ ఏంటి అనుకోవచ్చు?
సి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనరల్ గా ఏ మూవీ అయినా కూడా మినిమం గ్యారెంటీ అనేది ఉంటుంది. అఫ్ కోర్స్ హరిహర వీరమల్లు కంటే కూడా ఓజీ అనేది కొంచెం అంటే లైక్ మూవీ కానీ హిట్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఉండే విధంగా ఉంది కాబట్టి దానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అంటే హరిహర వీరమల్లు ఒక పీరియాడిక్ డ్రామా కాబట్టి ఇందులో ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారిని ఈ గెటప్ లో చూస్తున్నాం. అండ్ 13 సార్లు సినిమాని పోస్ట్ పోన్ చేసినందుకు కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది అంటున్నారు. నిజం అనుకోవచ్చా?
సి, రీజన్ పోస్ట్ పోన్ అనేది ఏదన్నా సంథింగ్ అంటే టెక్నికల్ గా ఆ రీజన్స్ వల్ల పోస్ట్ పోన్ చేయొచ్చు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూవీ అనేది ఎలా ఉన్నా కూడా మినిమం గ్యారెంటీ అనేది ఉంటుంది. ఏవైతే వాళ్ళు పెట్టారో అమౌంట్, ఆ అమౌంట్ రిటర్న్స్ అనేవి ఈజీగా వస్తాయి. కాకపోతే హిట్ అయినా ఫ్లాప్ అయినా కూడా వాళ్ళు పెట్టిన అమౌంట్ అనేది ఎక్కడికి పోదు. సో ఆ క్యాపబిలిటీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఉంది, ఆ క్రెడిబిలిటీ కూడా ఉంది. ఎందుకంటే ఎర్లియర్ ట్రాన్సాక్షన్స్ మనం చూసాం కదా, జానీ కానీ ఈ మూవీస్ కానీ మినిమం గ్యారెంటీ అనేది ఉంటుంది.
అవును. సార్, ఇప్పుడు ఈ మధ్య కొంతమంది పవర్ స్టార్ సినిమాల్ని మేము ఆడనివ్వము, బ్యాన్ చేస్తాం, అడ్డుకుంటాం అని చెప్పేసి ఇంకా ఆపోజిట్ లో ఉన్న వాళ్ళు ఎవరంటే మీకు అర్థమై ఉంటది. సో వాళ్ళు ఆపేస్తాం అంటున్నారు. సో ఎవరైనా ఆపితే సినిమా ఆగుతుంది అనుకుంటున్నారా?
సి, నాకు తెలిసి పవన్ కళ్యాణ్ సినిమా అనేది ఎవరు కూడా ఆపరు. ఆపరు ఎవరన్నారు అన్నమాట?
ఇంకా ఆపోజిట్ లో ఉంటారు కదా సార్, ఇంకా అర్థం చేసుకోవాలి మీరే. మనం డైరెక్ట్ గా పేరు చెప్పకూడదు.
అంటే నేను మూవీ ఇండస్ట్రీకా లేకపోతే అంటే సినిమా ఆ సీన్ ఎవరికి ఉండదండి.
మూవీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు.
ఒకవేళ ఏదో జనరల్ గా పబ్లిక్ లో అలా వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వడానికి ఆ విధంగా చెప్తున్నారని తప్పితే సినీ ఫీల్డ్ పరంగా పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడను అనే మాటలు ఎవరు అనరు. ఒకవేళ అలాంటి మాటలు అన్నారే అంటే ఆడి కెరియర్ అక్కడితోటి స్టాప్ అయిపోతుంది. యా,
ఓకే సార్, మీ పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి, హరిహర వీరమల్లు ఓజీ అని చెప్తే రెండిట్లో ఏ పేరు చెప్తారు?
సి గ్యాంగ్స్టర్ అలాంటి బ్యాక్గ్రౌండ్ ఉందంటున్నారు కాబట్టి హిట్ ఛాన్సెస్ పరంగా పబ్లిక్ ని బాగా అట్రాక్ట్ చేసే విధంగా, ఎస్పెషల్లీ యూత్ ని కానీ ఒక మెసేజ్ ఓరియంటెడ్ లో మనకి మంచిగా పబ్లిక్ ని బాగా like gather చేసే పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆలోచిస్తే మనకి ఓజీ మూవీకి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉన్నాయి.
<laughs>
చూస్తారు. ఏ సినిమా ముందు రిలీజ్ చేసినా కూడా చూస్తారు మీరు. ఏ సినిమా ముందు వచ్చినా కూడా ఏం పర్వాలేదు.
అంటే ఇప్పుడు హరిహర వీరమల్లు ఒక 13 టైమ్స్ పోస్ట్ పోన్ చేశారు, రీజన్స్ ఏమైనా అయి ఉండొచ్చు. సో అందుకోసమని ఫ్యాన్స్ కూడా కొంచెం హట్ అయ్యారని చెప్పేసి, అండ్ that ఈ సినిమా నిర్మాత ఏఎం రత్నం గారు రేట్లు అనేవి హైగా చెప్తున్నారని చెప్పేసి బయర్లు కూడా వెనకడుగేస్తున్నారు అంటున్నారు. సో ఇది నిజం అనుకోవచ్చా?
రేట్లు ఏంటంటే మనకు సినిమా తాలూకా బడ్జెట్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. మరి ఎప్పుడైతే సినిమా ఏంటంటే ఇన్ టైంలో మనకి రిలీజ్ చేయలేదు అనుకోండి, మరి ఇన్ని వందల కోట్లు పెట్టి తీసినటువంటి సినిమాకి ఏంటంటే మరి ఇంట్రెస్ట్ పరంగా లెక్కేసుకున్నా కూడా మీకు చాలా పెరిగిపోతూ ఉంటుంది అన్నమాట బడ్జెట్ కాస్ట్ అన్నది. అందువల్ల ఏంటంటే పోస్ట్ పోన్ అన్నది ఏంటంటే ఆ సినిమా సంబంధించినటువంటి ఈ టెక్నికల్ గా ఏంటంటే అవన్నీ కూడా సంబంధించిన దానివల్ల కొద్దిగా లేట్ అయిందని చెప్పేసి ఏంటంటే అంటున్నారు. రాబోయే రోజుల్లో ఏంటంటే మనకి సినిమా కూడా మంచి విజయం సాధించడానికి కూడా మనకు అవకాశం ఉన్నదన్నమాట.
సార్ ఇప్పుడు సినిమా ఏదైనా కంటెంట్ ఏదైనా కూడా పవర్ స్టార్ గారు కనిపిస్తే ఆ సినిమా పక్కా హిట్ అని కూడా నమ్మే ఫ్యాన్స్ ఉన్నారు. సో మరి 10 రూపాయల టికెట్ ఉన్న రోజులో కూడా ఇండస్ట్రీ హిట్ కొట్టిన ఘనత ఖచ్చితంగా పవర్ స్టార్ గారు. మరి ఇప్పుడు ఒక రాజకీయాల్లో ఉన్న తర్వాత చాలా గ్యాప్ తర్వాత సినిమా వస్తుంది. సో ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు? టికెట్ల కావచ్చు, లేకపోతే థియేటర్ దగ్గర.
అదే ఇప్పుడు సినిమా హీరో కింద ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఏంటంటే ఒక రకమైనటువంటి బేస్ ఉండేది మనకి. ఇప్పుడు పొలిటికల్ గా వచ్చారు కాబట్టి పొలిటికల్ సంబంధించిన సెగ్మెంట్ కూడా మనకి యాడ్ అయింది. అంటే ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్ బేస్ తో పాటు మొత్తం రెండు కూడా యాడ్ అయ్యాయి కాబట్టి మనకి హెవీ రేంజ్ లో ఏంటంటే మనకి సినిమా చూడడానికి ప్రేక్షకులు రానాకైతే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా మీకు హిట్ అవుతుంది. మనకి సినిమా టికెట్ ఎంత పెట్టినా సరే కానీ మనకు లాస్ అంటే ఏముంటుంది, తక్కువ పెట్టచ్చు ఎక్కువ పెట్టచ్చు, మీడియం గా పెడితే బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఈ మంత్ 24th కి హరిహర వీరమల్లు సినిమా ఉంది కదా, సో సెప్టెంబర్ 25th కి ఓజీ. అయితే ఇప్పుడు సినిమాని కొనుక్కునే బయర్స్ కానీ పవర్ స్టార్ గారి ఫ్యాన్స్ కానీ ఈ యొక్క హరిహర వీరమల్లు కన్నా ఓజీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో మరి రీజన్ ఏంటనుకుంటున్నారు?
అంటే ఫస్ట్ అయితే సినిమా అయితే రిలీజ్ కావాలి. థియేటర్లో రిలీజ్ చేసినా బాగుంటది. ఎందుకంటే ఇప్పుడు ఏ సినిమా అయినా కూడా.
అట్నే ఉంది. ఎందుకంటే కంపల్సరీ సినిమా రిలీజ్ అవుతుంది, మంచి సక్సెస్ఫుల్ అవుతుంది, సక్సెస్ఫుల్ హిట్ కూడా అవుతుంది. జనాలు మన అందరు కూడా చూస్తారు, ఫ్యాన్స్ చూస్తారు, అందరు చూస్తారు కాబట్టి కంపల్సరీ సినిమా థియేటర్లో రిలీజ్ అయితేనే బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది. ఎందుకంటే ఏదేమైనా మనం సినిమా థియేటర్లో చూసినట్టు ఉండదు సినిమా. కంపల్సరీ సినిమా థియేటర్లో హిట్ అయ్యి బ్లాక్ బాస్టర్ హిట్ కావాలని చెప్పి.
అన్న ఇప్పుడు హరిహర వీరమల్లు అంటే ఒక పీరియాడిక్ డ్రామా కాబట్టి చాలా మంది కూడా కొంచెం ఇంట్రెస్ట్ తక్కువనే ఉందన్నమాట. And that too 13 times cinema postpone అయింది. అక్కడ ఓజీ చూసుకుంటే ఒక గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్, మన అత్తారింటికి దారేది కావచ్చు, గబ్బర్ సింగ్ లాగా కనిపిస్తుంది కాబట్టి ఎక్కువ హైప్ అనుకుంటారు, నిజమేనా?
అదేం లేదు, దాని దీనికి ఏం లేదు, దేని దానికే ఉంటది. ఏదేమైనప్పటికీ కూడా ఈ సినిమాకే మంచి క్రేజ్ ఉంటది, హిట్ అవుతుంది. ఎందుకంటే 13 సార్లు ఎక్స్టెండ్ అయిందే సినిమాల దమ్ము పెరుగుతుంది, పవర్ ఉంటుంది సినిమాల. ఎందుకంటే అన్ని సార్లు ఎక్స్టెండ్ చేసిందంటే అందులో ఏమైనా తప్పు ఉన్నా ఏదున్నా కూడా ప్రతిదాన్ని కూడా చేసుకుంటారు కాబట్టి కంపల్సరీ సినిమా 13 సార్లు అంటే ఆ 13 రేట్లు హిట్ అయినట్టే అని చెప్పేసి అనుకుంటున్నాం సినిమా.
అన్న ఇప్పుడు ఇన్ కేసు ఈ సినిమా ఫ్లాప్ అయ్యి ఆ సినిమా హిట్ అయితే ఏదైనా ఫరక్ పడుతుంది అనుకుంటున్నారా పవర్ స్టార్ గారి క్రేజ్?
ఏం పడదు. మనం చూసాం 11 సినిమాలు ఫ్లాప్ అయితేనే ఏం కాలేదు, అలాంటిది ఇప్పుడు ఏం కాదు. ఏదేమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా హిట్ అయినా హిట్ కాకపోయినా కూడా ఆ క్రేజ్ అనేది తగ్గదు. ఎందుకంటే ఆయన ప్రతి దాంట్లో కూడా ఫ్యాన్స్ అట్లా ఉంటారు, తర్వాత అందరు కూడా ఉంటారు కాబట్టి కంపల్సరీ సినిమా హిట్ అవుతుంది.
అన్నా మరి ఓజీకి చాలా హైప్ ఉంది కదా, ఒకవేళ ఈ హరిహర వీరమల్లు ఫ్లాప్ అయితే ఓజీకి ఆ హైప్ తగ్గుతుంది అంటారేమో?
అదేం తగ్గదు, ఏదైనా కూడా దేని దానికే అండి, దేని దానికే ఉంటుంది క్రేజ్. ఎందుకంటే ఇప్పుడు మూవీ మూవీ అంటే ఓజీ ఓజీ ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా మూవీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు. ఎందుకంటే
అంటే ఈ సినిమా ఒకవేళ పోతే ఓజీకి చాలా హైప్ ఉంది ఇప్పుడు, హరిహర వీరమల్లు కన్నా ఎక్కువ హైప్ ఉంది కదా, ఒకవేళ ఈ సినిమా కింద మీద అవుతే?
ఎందుకు కింద మీద అయితే అనుకుంటారు, సినిమా హిట్ అయితే అనుకుంటాం కానీ కింద మీద కాదు. ఎందుకంటే ఈ సినిమాకు దమ్ము ఉంది, కంటెంట్ ఉంది, ప్రతిదీ కూడా ఉంది కాబట్టి ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి సినిమా కాబట్టి కంపల్సరీ 100% హిట్ అయితే సినిమా, బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది, రికార్డు బ్రేక్ అవుతుంది. భారతదేశ చలనచిత్రంలో ఎంత రికార్డ్ అయితే ఇప్పటి వరకు ఈ సినిమా రికార్డు కూడా ఇంకెవరు బ్రేక్ చేయరు, అంత రికార్డ్ వస్తుంది.
రాసి పెట్టుకోర్రి.